ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కి తెలుగు చిత్ర పరిశ్రమ భారీ షాక్ ఇచ్చింది. ఆయన మీద లైంగిక ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలోనే ఆయన డ్యాన్సర్స్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఉన్న నేపథ్యంలో ఆయన్ని ఆ పదవి నుంచి తొలగిస్తూ ఆయన ఇక ఆ పదవికి పోటీ చేసే అర్హత కూడా లేకుండా చేసినటువంటి నేపథ్యంలో ఇది జానీ మాస్టర్కి బిగ్ షాక్ అంటూ కూడా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఏం జరిగింది అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి జానీ మాస్టర్కి ఇప్పుడు తెలుగు చిత్ర పరిశ్రమ ఒక భారీ షాక్ ఇచ్చింది. గతంలో ఆయన డ్యాన్సర్స్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఉన్న నేపథ్యంలో ఆ పదవి నుంచి ఆయన్ని తొలగించి అసలు ఆయన ఎప్పటికీ పోటీ చేయకుండా ఉండేలాగా కొన్ని నిబంధనలు విధించింది అంటూ కొన్ని వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అసలు ఏం జరిగింది సార్?
యాక్చువల్గా జానీ మాస్టర్ యాక్చువల్గా టర్మ్ ఇంకా ఉంది. నాకు తెలిసి రెండు వేల ఇరవై ఐదు చివర అక్టోబర్ దాకా ఉందనుకుంటా, సెప్టెంబర్ అక్టోబర్ దాకా ఉందనుకుంటా. అంటే ఇంకో టెన్ టెన్ మంత్స్ ఉంది.
ఇంకా పది నెలలు మిగిలే ఉంది.
కాకపోతే ఆయన్ని ఇప్పటికే తొలగించారు దాన్ని. ఈ ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదవటం, జైలుకు పోవటం. సో ఈ నేపథ్యంలో ఏంటంటే క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ఆయన మీద ఆరోపణలు వచ్చాయి కాబట్టి లైంగిక వేధింపుల ఆరోపణలు, అది కూడా తన దగ్గర అసిస్టెంట్గా పనిచేసినటువంటి ఒక డ్యాన్సర్ కొరియోగ్రాఫర్గా మారిపోతున్నటువంటి ఒక ఆమె మీద అతను చేశాడు అని ఆమె ఏదైతే ఫిర్యాదు చేసిందో సో దాని దరిమిలా జరిగినటువంటి పరిణామాలు మనకు తెలుసు. ఈ నేపథ్యంలో ఏంటంటే వాళ్ళు కూడా క్రమశిక్షణ చర్యలో భాగంగా సో అలాంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తిని అధ్యక్షుడిగా ఉంచడం భావ్యం కాదని చెప్పేసి ఆయన పక్కకు త తప్పించేసి ఇంకొక ఆయన బసవరాజు అని చెప్పేసి ఆయన ఇదివరకు అధ్యక్షుడిగా చేసి ఉన్నారు. ఆయన తాత్కాలిక అధ్యక్షుడిగా వాళ్ళే నియమించుకున్నారు వాళ్ళు. సో ఇప్పుడు సో ఇంకా రెండు నెలలు కూడా గడవకముందే వాళ్ళే తీర్మానం చేసుకొని ఫుల్ టర్మ్ అధ్యక్షుడిని ఇంకా మనం పెట్టుకుందాము అని చెప్పేసి తీర్మానించుకొని ఈయన్ని మొత్తానికి ఈ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం లేదు. సో శాశ్వతంగా కాదు కానీ బట్ ఇంకా రెండు మూడు టర్మ్లు అనుకుంటా వరకే కూడా ఈయన పోటీ చేయడానికి వీల్లేదు అని చెప్పేసి వాళ్ళు ఒక సమావేశ సర్వసభ సమావేశం ఏర్పాటు చేసుకొని తీర్మానం చేశారని మనకు తెలిసింది. సో నిన్న ఆదివారం ఎలక్షన్స్ జరిపారు. జరిపినప్పుడు టూ ప్యానల్స్ ఏవో పోటీ పడ్డాయి. జోసఫ్ ప్రకాష్ అని ఒక అతను, అలాగే రమేష్ అని ఒక అతను, వీళ్ళిద్దరు కూడా కొరియోగ్రాఫర్సే. వీళ్ళు అధ్యక్షుడిగా పోటీ పడితే ఈ జోసఫ్ ప్రకాష్ అని ఆయన్ని ఎన్నుకున్నారు వాళ్ళు. సో ఇదివరకు ఆయన నాలుగు సార్లు ఆల్రెడీ చేస్తున్నారు ఈ ప్రకాష్ అని ఆయన.
ఓకే.
ఇప్పుడు ఫిఫ్త్ టర్మ్ ఆయన అధ్యక్ష బాధ్యతలు వహించినట్టు మనకు సమాచారం అందుతుంది. సో ఇది నిజంగానే అంటే ఇంకా టర్మ్ ఉంది. యాక్చువల్గా ప్రస్తుతం ఆయన బెయిల్ మీద ఉన్న సంగతి మనకు తెలుసు. సో తను దోష నిర్దోష అనే ఇంకా తేలక ముందే కోర్టులో విచారణ ఉన్నప్పుడే యూనియన్ ఏదైతే dancers and dance masters union ఏదైతే ఉందో వాళ్ళు ఈయన మీద క్రమశిక్షణా చర్యలు తీసుకోవటం, ఈయన దోషిగా అంటే మీరు పోటీకి అనర్హులని చెప్పారంటే ఆయన వాళ్ళు దోషిగా తేల్చినట్టే. వాళ్ళు యూనియన్ విషయంలో యూనియన్కి సంబంధించి ఆయన దోషే అన్నట్టే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన పోటీ మరి ఒకవేళ ఆయన ఉంటే ఆయనకు పోటీ చేసే అవకాశం ఆయనకు ఉంది, కానీ ఆయనకు పోటీ చేసే అవకాశం ఇవ్వాల.
ఓకే. ఓకే.
సో ఇవ్వకుండా వేరే వాళ్ళు పోటీలో నిలబడ్డారు. సో ఇంకొకరిని ఎన్ను ఎన్నుకున్నారు. సో ఇది నిజంగా జానీ మాస్టర్కి సంబంధించి ఒక గట్టి ఎదురు దెబ్బగానే మనం అనుకోవాలి. కాకపోతే మీడియాలో వేరే న్యూస్ కూడా సర్క్యులేట్ అయింది. సో ఆయన శాశ్వతంగా యూనియన్ నుంచే తొలగించారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి.
ఏంటి ఆ వార్తలో వాస్తవం ఉందా?
అది అది ఆ వార్తల్లో వాస్తవం లేదనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. ఆయన యూనియన్ నుంచి ఏమీ తొలగించలేదు. కాకపోతే అధ్యక్ష పదవికి అధ్యక్ష పదవి కాదు, అసలు ఏ పదవిలో కూడా ఏ పదవి కూడా ఆయన పోటీ చేసే అవకాశం లేకుండా మాత్రం ఆయన మీద ఆ నిషేధం విధించారు ఇంటర్నల్గా అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ఏదేమైనప్పటికీ కూడా సో నిన్నటిదాకా ఒక వెలుగు వెలిగినటువంటి జానీ మాస్టర్, పైగా తెలుగులోనే కాకుండా మిగతా అంటే ఒక పాన్ ఇండియా కొరియోగ్రాఫర్గా పేరు చేసుకున్నాడు. బాలీవుడ్లో కూడా ఈవెన్ మన రీసెంట్గా రిలీజ్ అయినటువంటి భూల్ భులయ్యా త్రీ అది పెద్ద బ్లాక్ బస్టర్.
అవును.
అజయ్ దేవగన్ సినిమా ఉన్నప్పటికీ కూడా సింఘం త్రీ దాన్ని దాటి మరీ దానికంటే ఎక్కువ కలెక్షన్ సాధించినటువంటి సినిమా ఒకేసారి విడుదలయ్యారు రెండు. సో ఆ సినిమాలో ఈయన కొరియోగ్రఫీ చేసిన సాంగ్ అయితే చాలా వైరల్ అయింది, చాలా పాపులర్ అయింది. సో అలా నే నేషనల్ లెవెల్లో బాలీవుడ్లో కూడా కొరియోగ్రాఫర్గా పేరు తెచ్చుకుంటున్నటువంటి జానీ మాస్టర్కి ఇది పెద్ద అశనిపాతం అనే చెప్పాలి ఈ పరిణామం అనేది.
ఏంటి సార్ అసలు జానీ మాస్టర్ మీద లైంగిక ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలో ఆయన మీద కేసు నమోదు అవడం, ఆయన జైలుకి వెళ్ళడం, బెయిల్ మీద బయటకు వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు అసలు ఆయనకు అవకాశాలు వస్తున్నాయా? మళ్ళీ ఏం జరుగుతుంది?
యాక్చువల్ యాక్చువల్గా చెప్పాలంటే అంటే ఆయన జైలుకు వెళ్ళక ముందు ఏవైతే ఈ కేసు రా ఆయన మీద పడక ముందు ఏవైతే ఆయనకు ఆఫర్లు ఉన్నాయో, సో ఈవెన్ కొన్ని అగ్రిమెంట్లు చేసుకునేవి కూడా, సపోజ్ పుష్ప టూనే ఉంది, పుష్ప టూలో ఆయన ఒక పాటకి కొరియోగ్రఫీ అందించాలి, కానీ దానికి అవకాశం లేకుండా ఆయన తీసి తొలగించేసి నిర్మాతలే ప్రకటించారు జానీ మాస్టర్ ప్లేస్లో మేము ఇంకొక మాస్టర్ చేత చేయించుకుంటున్నామని కూడా. అది కూడా శ్రీలీలతో చేసినటువంటి సాంగ్ ఏదైతే ఉందో
కిసక్.
కిస్సక్ సాంగ్, అది యాక్చువల్గా జానీ మాస్టర్ కొరియోగ్రఫీ చేయాల్సినటువంటి పాట, అలా అది తప్పిపోయింది అది.
ఇప్పుడు అలాగే మరికొన్ని అవకాశాలు కూడా, సో ఏదైతే ఆయన ఆయన చేయాల్సి ఉన్నాయో ఒప్పుకున్నాడో అవన్నీ కూడా ఆయన నుంచి జారిపోతున్నాయి అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. సో అంటే ఒక రకంగా ఇంకా కోర్టు ఆయన్ని అక్కడ తేలక ముందే ఇక్కడ మాత్రం వీళ్ళు నైతికంగానే దానికి ఆయన బాధ్యత వహించాలని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు వచ్చినందుకు సో ఆయన తప్పిస్తున్నటువంటి పరిణామాలు మనకు కనిపిస్తున్నాయి, పరిస్థితి కనిపిస్తూ ఉంది. బహుశా అంటే ఎక్కువ మంది నమ్ముతున్నారా అది?
ఎందుకు ఆ యూనియన్ అటువంటి డెసిషన్ తీసుకుంది అంటే ఇంకా కోర్టులో ఎటువంటి తీర్పు కూడా వెలువడవలేదు.
అవును,
ఈ నేపథ్యంలోనే అసలు ఈ యూనియన్ ఇటువంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నది అనేది కూడా చర్చనీయాంశంగా మారింది.
అదే మనకు తెలుస్తున్న సమాచారం ఏంటంటే ఈయన తప్పు చేశాడు అని ఈయన నమ్ముతుంది అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి విషయం.
ఓకే.
సో అట్లాగే చిత్రసీమ కూడా ఈయన విషయంలో స్ప్లిట్ అయింది. కొంతమంది ఆయన సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది ఆయన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు.
కొంతమంది హీరోలు కూడా జానీ మాస్టర్ వద్దులే అంటున్నట్లుగా, కొంతమంది ఏమో జానీ మాస్టర్ని తీసుకుందాం అంటూ చెప్తున్నట్లుగా కూడా రకరకాల వార్తలు వస్తున్నాయి.
అవును, అంటే వీళ్ళ నేను అనుకోవడం ఏంటంటే వీళ్ళందరూ కూడా ఒకవేళ కోర్టు కనుక నిర్దోషి అని చెప్పేసి తీర్పు ఇచ్చి ఇచ్చిన తర్వాత అప్పుడు చూద్దాంలే, తీర్పు ఒకసారి తీర్పు వచ్చిన తర్వాత సో అప్పుడు ఆయన నిర్దోషి అని తేలితే ఇబ్బంది లేదు మనకు.
ఆ ఆరోపణలు వాస్తవం కాదనుకున్నప్పుడు అవకాశం ఇచ్చాం.
అప్పటిదాకా ఆయన దోషి అన్నట్టుగానే చూస్తుంది చిత్ర పరిశ్రమ కూడా. సో ఆయన నిర్దోషి అనే తేలేంత వరకు కూడా దోషే అన్నట్టు చూస్తున్నట్టు మనకు అనిపిస్తూ ఉంది. సో అందువల్ల ఆయనకు వచ్చినటువంటి వస్తున్నటువంటి అవకాశాలు ఇంకా నాకు తెలిసి ఇప్పుడైతే కష్టమే. అందుకని తెలుగు కాకుండా వేరే భాషల్లో ట్రై చేస్తున్నారని కూడా ఆయన ప్రయత్నాలు చేస్తూ,
అంటే తమిళ్లో కూడా జానీ మాస్టర్కి మంచి పేరు అయితే వచ్చింది.
అవును, ఆయన ఒక నేషనల్ అవార్డు వచ్చింది యాక్చువల్గా తిరు అనే సినిమా నుంచి కదా, తిరుచిత్రాంబళం అని చెప్పేసి ఆ సినిమా.
అవును.
కాకపోతే దురదృష్టవశాత్తు ఈయన కేసులో ఇరుక్కోవడంతో జైలుకి వెళ్ళడంతో దాన్ని రద్దు చేశారు. దాన్ని వాపసు అంటే ఆయన తీసుకోవాల్సి ఉంది కానీ తీసుకోకుండా ముందుగానే రద్దు చేశారు.
ఆయన స్థానంలో వేరే వాళ్ళని
ఇంకా ఎవరికెవరు ఇవ్వలేదు, అసలు మొత్తానికి రద్దు చేశారు.
ఓకే.
యాక్చువల్గా ఈయనకి ఈయనకి ప్రకటించారు, ఈయనకి
అంటే ఆయన స్థానంలో వేరే వాళ్ళకి ఇవ్వబోతున్నారు అనేటువంటి వార్త మనం చూసాం, ఇచ్చారు అని కూడా ఎక్కడో చూసాం.
బహుశా నేను నాకు నా దాకా రాలేదైతే. ఆయనకైతే అప్పుడు యాక్చువల్గా తీసుకోవాలని చెప్పి మధ్యంతర బెయిల్ కూడా తీసుకున్నారు ఆయన. కాకపోతే ఈ లోపల దాన్ని రద్దు చేయడంతో ఈయన నాకు ఇంకా మధ్యంతర బెయిల్ అవసరం లేదు, రెగ్యులర్ బెయిల్ కావాలని చెప్పి అప్పీల్ చేసుకోవటం, కొన్ని రోజులకి రెగ్యులర్ బెయిల్ రావటం ఇవన్నీ మనం చూసాం. సో ప్రస్తుతానికైతే అదే చిత్ర పరిశ్రమ ప్రస్తుతానికి ఆయన దోషిగానే చూస్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది.
ఓకే
అందుగురించి ఒక కోర్టు కనుక ఆయన నిర్దోషి అంటే ఒకవేళ తీర్పు ఇస్తే అప్పుడు మనం ఆయనకు అవకాశాలు ఇద్దామన్నట్టుగా ఎదురు చూస్తున్నట్టు మనకు అనిపిస్తుంది. మరి ఎప్పటికీ ఈ కేసు తేలుతుంది ఏంటి అనేది మరి చూడాలి.
okay
మరి అప్పటిదాకా మరి ఆయన ఏం చేస్తారు? నాకు తెలిసి తెలుగులో అయితే ప్రస్తుతానికి పెద్ద సినిమాలు ఏవి కూడా, నిర్మాణ సంస్థలు ఏవి కూడా ఆయనకి అవకాశాలు ఇచ్చేటట్లుగా ప్రస్తుతానికైతే కనిపించట్లేదు. మరి ఏం చేస్తారని చూడాలి.
okay okay sir, thank you so much.
Thank you.